యోగ నిద్ర ప్రాక్టీస్ని అభ్యసిద్దాం ఫస్ట్ మీరు కంఫర్టబుల్గా ఒక మ్యాట్ పైన పడుకోండి లేదా మీరు బెడ్ పైన అయినా పడుకోండి మీరు చాలా సౌకర్యవంతంగా ఉండే ఒక ప్రదేశం ఒక రూమ్ని ఎన్నుకోండి మీ ఇంట్లో ఏ గదైనా సరే ఇప్పుడు మీరు శవాసనాల్లో పడుకోండి శవాసన అనగా మీరు ఎటువంటి కదలికలు లేకుండా మీ బాడీ మొత్తాన్ని మీ మ్యాట్ పైన కానీ మీ బెడ్ పైన కానీ రిలాక్స్డ్గా పడుకొని ఉండడమే మీ కాలి వేళ్ళు ఫ్రీగా ఉంచుకోండి మీ కాళ్ళ మధ్యలో గ్యాప్ ఉంచేలా చూసుకోండి చేతులు మీ బాడీకి పక్కగా అరచేతులు ఆకాశాన్ని చూసేలా ఉంచుకోండి ఇంకా మీ మెడని స్ట్రైట్గా ఉంచుకొని మేము ముక్కు చక్కగా ఉండేలా చూసుకొని నెమ్మదిగా మీరు కళ్ళు మూసుకోండి ఇప్పుడు నెమ్మదిగా ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి నెమ్మదిగా శ్వాస మొత్తాన్ని వదిలేసేయండి మరి ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి ముక్కు మొక్కు ద్వారా శ్వాసను వదిలేసేయండి మీ నోటి ద్వారా మరి ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి మీ మొక్కు ద్వారా నోటి ద్వారా శ్వాసను వదలండి ఇప్పుడు మీరు శ్వాస మీద ఎటువంటి ప్రేరణ కలిగించకుండా సహజ సిద్ధంగా మీ బాడీలోకి శ్వాసని గమనించుకోండి శ్వాస మీ శరీరంలోకి ఎలా వెళ్తుంది ఎలా బయటికి వెళ్తుంది అనేది గమనించుకుంటూ సహజ సిద్ధంగా జరిగే శ్వాస ప్రక్రియని గమనించుకోండి మీరు ఎలాంటి ఫోర్స్ చేయకుండా జరిగిపోయే మీ ప్రాసెస్ కొద్దిగా మీ ధ్యాసని శ్వాసని గమనించుకుంటూ మీ బాడీ పార్ట్స్ అంటే మీ శరీర అవయవాలని గమనించుకొని వాటిని రిలాక్స్ చేసుకోవడం మీరు ఎటువంటి కదలికలు లేకుండా మీరు రిలాక్స్డ్గా పడుకొని మీ బాడీ పార్ట్స్ మీ శరీర అవయవాలు మొత్తం రిలాక్స్ అవుతున్నట్టుగా ఊహించుకోండి ముందు మనం ఖాళీ వేళ్ళ నుంచి స్టార్ట్ చేద్దాం మొదట మీ కాలి వేళ్ళని గమనించుకోండి మీ అటెన్షన్ మీ ధ్యాసని కుడి కాలి వైపుకు తీసుకురండి ఇప్పుడు మీకు మీరుగా చెప్పుకోండి నా కుడిపాతము మొ మొత్తం బాగా రిలాక్స్ అయిపోయింది అని చెప్పుకోండి మీ మనసులో ఇప్పుడు నా కుడి కాలు మొత్తం రిలాక్స్ అయిపోయింది అని చెప్పుకోండి అలాగే మీ కుడి తోడ నా కుడి తొడ మొత్తం రిలాక్స్ అయిపోయింది అని అనుకోండి ఇప్పుడు నెమ్మదిగా మీ ఎడమకాలిని గమనించుకోండి ఎడమకాలి వీళ్ళు మొత్తం రిలాక్స్ అయిపోయాయి అనుకోండి నా ఎడమ పాదము మొత్తం రిలాక్స్ అయిపోయింది అని అనుకోండి ఇప్పుడు ఎడమ మోకాలు నా ఎడమ మోకాలు మొత్తం రిలాక్స్ అయిపోయింది ఇప్పుడు నెమ్మదిగా ఎడమ తోడని గమనించుకోండి నా ఎడమ తోడ మొత్తంగా రిలాక్స్ అయిపోయింది ఇప్పుడు రెండు కాళ్ళని రిలాక్స్ చేసుకోండి నా రెండు కాళ్ళు చక్కగా రిలాక్స్ అయ్యాయి అవుతున్నాయి చాలా బాగా రిలాక్స్ అవుతున్నాయి నా రెండు కాళ్ళు అని అనుకోండి ఇప్పుడు నెమ్మదిగా మీ పొట్టని గమనించుకోండి నా పొట్ట మొత్తం రిలాక్స్ అయిందని చెప్పుకోండి ఇప్పుడు నెమ్మదిగా మీ ధ్యాసని మీ చెస్ట్ వైపుకు తీసుకురండి నా చెస్ట్ భాగము మొత్తం చాలా బాగా రిలాక్స్ అయిపోయింది అని చెప్పుకోండి ఇప్పుడు నెమ్మదిగా మీ ధ్యాసని రెండు భుజాల వైపుకు తీసుకురండి నా రెండు భుజాలు చక్కగా రిలాక్స్ అవుతున్నాయి ఇప్పుడు మోచేతులు మోచేతులను గమనించుకోండి రెండు మోచేతులని నా రెండు మోచేతులు చక్కగా రిలాక్స్ అవుతున్నాయి అని చెప్పుకోండి ఇప్పుడు నెమ్మదిగా రెండు అరచేతులను గమనించుకోండి నా రెండు అరచేతులు చాలా బాగా రిలాక్స్ అవుతున్నాయి ఇప్పుడు నా కుడి చేయి వేళ్ళు చాలా బాగా రిలాక్స్ అవుతున్నాయి అని చెప్పుకోండి ఇప్పుడు నెమ్మదిగా ఎడమ చేతి వేళ్ళని గమనించుకోండి నా ఎడమ చేయి వేళ్ళు చాలా బాగా రిలాక్స్ అవుతున్నాయి అనుకోండి నెమ్మదిగా మీ ధ్యాసని మీ మెడ మీ కంఠం మీ త్రోట్ మీ థైరాయిడ్ గ్రంథి మీ అటెన్షన్ మొత్తం మీ మెడపైకి మీ గొంతు పైకి తీసుకురండి నా గొంతు మొత్తం చక్కగా రిలాక్స్ అయిపోయింది అని చెప్పుకోండి ఇప్పుడు నెమ్మదిగా మీ ధ్యాసని తల తీసుకురండి చిన్ నా గడ్డం భాగం నా పెద్దవులు నా మొక్కు నా కళ్ళు నా చెవిలు నా నుదురు నా ముఖం మొత్తం చక్కగా రిలాక్స్ అయిపోయింది అని చెప్పుకోండి చాలా తేలిక అయిపోయింది నా ముఖ కండరాలు మొత్తం నా ముఖం మొత్తం రిలాక్స్ అయిపోతుంది అని చెప్పుకోండి ఇప్పుడు శరీరం వెనుక భాగాన్ని అంటే మీ బాడీ మ్యాట్ పైన పడుకునే ఉంటుంది కదా ఆ ప్రదేశాలు ఏ ఏ ప్రదేశాల్లో మీ బాడీ మ్యాట్కి టచ్ అయి ఉందో ఆ ప్రదేశాలని ఒకసారి గమనించుకోండి ఇప్పుడు నెమ్మదిగా ఆ భాగాలను రిలాక్స్ చేసుకోండి ఏ ఏ ప్రాంతాలు మీ మ్యాట్కి మీ బాడీలో ఉన్న ఏ ఏ ప్రదేశాలు మ్యాట్కి టచ్ అవుతున్నాయి అని ఒకసారి గమనించుకోండి ఇప్పుడు మీ టోటల్ వెనుక బాడీ ప్యాక్ సైడ్ బాడీని గమనించుకోండి రిలాక్స్ చేసుకోండి నా వెనుక భాగం మొత్తం నా శరీరంలోని వెనుక భాగం మొత్తం రిలాక్స్ అవుతుందని ఊహించుకోండి ఇప్పుడు నా శరీరం ముందు భాగం మొత్తం చాలా చక్కగా రిలాక్స్ అయిపోతుంది అని చెప్పుకోండి మరి ఒకసారి బాడీ మొత్తాన్ని గమనించుకోండి మీ టోటల్ బాడీని తల నుంచి మొదలుపెట్టి కాలి వేళ్ళ వరకు ఖాళీ వేళ్ళ నుంచి మొదలుపెట్టి తల వరకు ఒకసారి మొత్తంగా గమనించుకోండి మీకు మీరే చెప్పుకోండి నా టోటల్ బాడీ మొత్తం చాలా చక్కగా హాయిగా రిలాక్స్ అయిపోతుంది అని చెప్పుకోండి ఇప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను నా టోటల్ బాడీ మొత్తం రిలాక్స్ అయిపోయింది అని చెప్పుకోండి ఇప్పుడు చాలా నెమ్మదిగా మీ స్పృహని మీ బాడీ వైపుకి తెచ్చుకొని మీ కాలి వీళ్ళలో కదలికలు తెచ్చుకోండి నెమ్మదిగా చేతి వేళ్ళని కదిలించుకోండి నెమ్మదిగా మీ తలని అటు ఇటు తిప్పండి చాలా నెమ్మదిగా ఇప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరవండి